నిజమేనండి, మీరు తమ్నైల్లో చూసింది మా సాయినగర్ కాలనీకి భట్టి విక్రమార్క గారు వచ్చారు. ఎందుకు వచ్చారు, ఎక్కడికి వచ్చారు, వచ్చి ఏం మాట్లాడారో తెలుసుకోవాలంటే ఈ వీడియో పూర్తిగా చూడండి. చూడబోయే ముందు మీరు మొదటిసారిగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం. అలానే లైక్ చేసి కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇంకా అసలు విషయంలోకి వెళ్దాం పదండి. Hi hello, welcome back to my channel. ఈరోజు మధిరలో ఉన్నటువంటి మా సాయినగర్కి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, విద్యుత్ శాఖ మంత్రి మరియు ఆర్థిక శాఖ మంత్రి అయిన మధిర నియోజకవర్గానికి చెందినటువంటి శ్రీ మల్లు భట్టి విక్రమార్క గారు వచ్చినారు. మధిర అభివృద్ధి ధ్యేయంగా రాష్ట్రంలో మధిర నియోజకవర్గాన్ని మోడల్ నియోజకవర్గంగా చేయు సంకల్పంలో భాగంగా మధిర మున్సిపాలిటీలో అనేక అభివృద్ధి పనులకు దాదాపు పదిహేను కోట్ల పనులకు శంకుస్థాపన చేశారు. సాయినగర్కి ఒక కోటి నలభై లక్షల రూపాయలు వివిధ పనుల కోసం కేటాయించారు. ఈరోజు సాయినగర్లో గల సిపిఐ నాయకులు బెజవాడ రవి అనసూర్య గారి గృహానికి అల్పాహారం కోసం రావడం జరిగింది. సాయినగర్లో గల అభివృద్ధి కమిటీ భట్టి గారిని కలిసి వారితో సాయినగర్ సమస్యలను వివరించడం జరిగింది. ఈ కమిటీలో బెజవాడ రవి గారు, వెంకటేశ్వర్ల గారు, రమేష్ బాబు బొబ్బిళ్ళపాటి గారు, గోపాల్ రెడ్డి గారు, విజయరావు గారు, నాగేశ్వరరావు గారు, శ్రీను గారు మరియు కొందరు ఇతర సభ్యులు అందరూ కలిసి భట్టి గారికి సాయినగర్లో ఉన్నటువంటి అన్ని సమస్యలను వివరించి చెప్పారు. ఏం చెప్పారో మీరు వినండి.
ఎన్జిఓ ఆర్గనైజేషన్ గోపాల్ రెడ్డి గారి నుంచి మాకు ప్లాంట్స్ కాంట్రిబ్యూట్ చేశారు. రీసెంట్గా మీరు వచ్చిన రోడ్లోనే కొంత ప్లాంటేషన్ చేసినాం. కొంత ఏరియాలో ప్లాంటేషన్ చేయాలంటే డ్రైన్ అడ్డం ఉండి డ్రైనేజ్ ఉన్నది సార్. ఒక రెండు ట్రక్స్ మట్టి మాకు కొంచెం సప్లై చేస్తే ఆ పార్ట్ కూడా ఫిల్ చేసుకొని మేము ప్లాంటేషన్ కంప్లీట్ చేసుకుంటాం. అదొకటి మీరు దృష్టిలో ఉండండి.
మీరు ఫిఫ్టీ అన్ని కూడా సార్ శాంక్షన్ చేసినారు. నూట నలభై కోట్లు కూడా ఉన్నాయి.
తర్వాత సార్, మీరు వచ్చిన రోడ్డు సార్, మీరు వచ్చిన రోడ్లు సార్, ఒక చోట మిషన్ భగీరథ ట్యాంక్ కన్స్ట్రక్ట్ అయింది సార్. దాని పక్కకు ఎన్వీఆర్ గ్రామ పంచాయతీకి సంబంధించిన ట్యాంక్ ఉన్నది సార్. ఆ ట్యాంక్ ఆల్మోస్ట్ ఆల్ అబాండన్ అయింది. ఆ ట్యాంక్ ఉన్న ప్లేస్లో కూడా సార్, పబ్లిక్ యూటిలిటీ కోసం seven hundred to eight hundred yards ఉన్నది సార్. ఇంత వన్ ఫిఫ్టీ హౌసెస్ పైన ఉన్న ఈ ఏరియాకు పబ్లిక్ ప్లేస్ అనే గార్డెనింగ్ ప్లేస్ అనేది లేదు సార్. సో ఆ ట్యాంక్ అబాండన్ చేస్తే అక్కడ ఒక సెవెన్ ఎయిట్ హండ్రెడ్ యార్డ్స్ స్థలం వస్తుంది. అదొక డెవలప్ చేయమని నేను ఈ కాలేజ్ సెవెన్ ఇయర్స్ సార్.
ఎప్పటి నుంచి ఉంటున్నారు మీరు ఈ కాలనీలో?
కొంతమంది పది సంవత్సరాలు, కొంతమంది పన్నెండు సంవత్సరాలు.
పదిహేను సంవత్సరాలు.
నేను ఏడు సంవత్సరాలు సార్.
అంతకుముందు ఎక్కడ ఉండేవాళ్ళు?
అంతకుముందు వరంగల్ సార్. మా నేటివ్ ప్లేస్ ఇక్కడే కానీ బనివిల్లపాడు స్టడీస్ అని, పెగడపాడు నేటివ్ ప్లేస్, బనివిల్లపాడు స్టడీస్. వరంగల్లో పని రిటైర్ పనిచేసి రిటైర్ అయ్యాను సార్.
ఏం చేశారు?
Assistant associate professor C K N college botany sir, botany subject. Native place ఇక్కడే కాబట్టి ఆఫ్టర్ రిటైర్మెంట్ వచ్చేసి
సెవెన్ ఇయర్స్ నుంచి ఇక్కడే ఉన్నారు.
ఇక్కడ
మొత్తం ఎన్ని ఇళ్ళు ఉంటాయి ఇక్కడ?
ఒక వన్ సిక్స్టీ యార్డ్స్ పైన ఉంటుంది, వన్ సిక్స్టీ హౌసెస్ కంటే పైన ఉంటాయి సార్. వన్ సిక్స్టీ అన్ని కొత్త కన్స్ట్రక్షన్.
అన్ని కొత్త కన్స్ట్రక్షన్ ముందుగా మీకు మకర సంక్రాంతి శుభాకాంక్షలు. మా సాయి అభివృద్ధి
మీరు చెప్పిన కొద్దిగా ఎవరు డివిజన్ ప్రెసిడెంట్ ఎవరు?
మురళి మురళి
సార్ మురళి మురళి గారు ఒకటి ఎనిమిది రెండు వార్డులు ఉంటాయి
కొంచెం కొంచెం
ట్వంటీ ట్వంటీ
కమిటీ సభ్యులే కదా.
కొత్తగా కన్స్ట్రక్ట్ అయిన ట్యాంకుకు మాకు లింక్ చేయాలి.
ఇల్లు మాడిపోయింది సార్ ట్యాంకు. ఇటు బంజారా కాలనీకి వస్తాను మధ్య మా సాయినగర్కి ట్యాంక్ లేదు. Thank you sir.
Thank you sir, thank you.
Venkateswara గారు, చిన్న మాట ఏంటంటే మహిళా డెవలప్మెంట్ కమిటీ వేయబడింది.
అంటే మీరు మీరు ఏం చేస్తారంటే, ఇది ఇప్పుడే అభివృద్ధి చెందుతున్న కాలనీ లాగా ఉంది.
అంతే సార్.
సో దీన్ని పర్మనెంట్ ఇప్పటి నుంచో ప్రాపర్ ప్లానింగ్ చేసుకుంటే రేపు ప్రజలు ముఖ్యమంత్రి పర్మనెంట్ కష్టమైంది. వర్జిన్ కాలనీ కాబట్టి మీరు ప్రిపేర్ చేసుకోవాలి. మీతో పాటు ఉమెన్ డెవలప్మెంట్ కమిటీ పిల్లలు ఉంటే వాళ్ళ రోడ్లు ఎంత రోడ్లు వచ్చిందా, డ్రైనేజ్ వచ్చిందా, వాసన ఎంతమందికి వాళ్ళకి వాళ్ళు ఒక కమిటీలాగా వేసి వచ్చినాయని రాసుకున్నారా? రాసుకోండి. అవన్నీ అమలు చేయడానికి ఏమేం చేయాలో చేయటం కోసం యాక్షన్ ప్లాన్, బడ్జెట్ ఎంత అవుతుందో అంతా శాంక్షన్ చేసి బాధ్యత ఇచ్చి ఇవన్నీ రాసుకొని పోతారు. సరేనా? ఏం చెప్పారు వాళ్ళు? ఏం చెప్పారు? ఏం సమస్య చెప్పారు వాళ్ళు? ఎవరు అన్నారు?
నేను
ఏం చెప్పారు వాళ్ళు?
మూడు మూడు మెయిన్ రోడ్లు
మెయిన్ రోడ్లు అండి సార్. ఈ రోడ్డు నుంచి ఇటు పక్క ఇటు పక్క ఒకటి, ఇటు పక్క రెండు మూడు.
వాళ్ళు చెప్పింది ముందు ఒకటి వరద సమస్య ఒకటి, రెండోది ఇంకొకటి స్ట్రాంగ్ వాటర్ సమస్య, రెండు డ్రైనేజ్.
డ్రైనేజ్.
ఇది లో లయింగ్ ఉండటం వల్ల పైనుంచి అన్నీ వచ్చి కాళ్ళ మీద పడి ఇల్లు మునుగుతుంది, వాసన వస్తుంది, రోడ్డు మీద రోడ్డు అనేది ఇంపార్టెంట్. అలాగే ఇంకొకటి రెండు ట్యాంకుల గురించి ఏమో పనికి రాకుండా అయిపోయింది, అది
సమస్యలను అన్నిటినీ సావధానంగా విని వెంటనే అధికారులను పిలిపించి అన్ని సమస్యలను వెంటనే చూసి పరిశీలించి వాటికి నిధులను కేటాయించి ఆ పనులు వెంటనే చేయాలని వాటికి ఒక కోటి నలభై లక్షల నిధులను విడుదల చేశారు. ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయి ఉండి చాలా ఆప్యాయతగా వచ్చిన వారందరినీ పలకరిస్తూ మాట్లాడినారు.
అంతేకాకుండా పురుషులతోనే కాకుండా మహిళలతో కూడా ఒక కమిటీని ఏర్పాటు చేయాలని సూచించారు. మహిళలకు సమస్య పట్ల అవగాహన ఎక్కువగా ఉంటుందని తెలిపారు. కాబట్టి మహిళలు కూడా ఒక కమిటీని ఏర్పాటు చేసుకోవాలని తెలిపారు. చివరగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియచేశారు. మధిర మున్సిపాలిటీకి అండర్ డ్రైనేజీ, అండర్ ఎలక్ట్రిసిటీని మరియు సీసీ రోడ్ల పనులకు వేగంగా జరుగుతున్నాయి. దేశానికి మధిర నియోజకవర్గం ఆదర్శంగా నిలవాలి అని భట్టి విక్రమార్క గారు అన్నారు. ఇలా అందరితో ఆప్యాయంగా మాట్లాడిన తర్వాత వారు మా అందరితో కలిసి ఫొటోస్ తీసుకుని అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ సాయినగర్ కాలనీ నుండి వెళ్ళిపోవడం జరిగింది. భట్టి గారిని కలవడం, వారికి మా సమస్యలను వివరించడం, వారు వాటిని అన్నిటినీ విని మాకు పనులు పూర్తిగా చేయడానికి హామీ ఇవ్వడం మాకు అందరికీ సంతోషంగా అనిపించింది. సంక్రాంతి రోజున మా సాయినగర్ మొత్తానికి నిజంగానే సంక్రాంతి పండగ వచ్చినట్లయింది. Thank you Bhatti sir. చూసారుగా, మరి మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching my channel. Thank you.